హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. AP రాష్ట్ర వ్యాప్తంగా YSR చేయూతకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కాని మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా అదిరిపోయే గుడ్ న్యూస్ అనేది చెప్పుకోవాలి. ఎందుకంటే ఇంకా జమ కాని మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరి ఖాతాలో కూడా YSR చేయూతకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా వారి యొక్క బ్యాంకు ఖాతాలకు జమ కాబోతున్నాయి. అలాగే వెంటనే ప్రతి ఒక్కరూ కూడా ఇలా చేస్తేనే వారి యొక్క ఖాతాల్లో డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే ఏపీ ఎన్నికల కమిషనర్ ఈసీ అనేది కూడా తెలపడం జరిగింది. ఎందుకంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కంప్యూటర్ బటన్ అనేది కూడా నొక్కారు, కానీ ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందువలన ఈ డబ్బులు అనేది కూడా జమ అవ్వలేదు. వెంటనే ఇప్పుడైతే వారం రోజుల పాటు ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతున్నాయి కాబట్టి ఇంకా జమ కాని వారికి మరొక అవకాశం అయితే ఇచ్చారు. వెంటనే కూడా వారు ఇలా చేశారంటే వారి యొక్క ఖాతాలో డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతాయని అయితే ఏపీ ఎన్నికల కమిషనర్ అయితే తెలిపారు. అలాగే పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా YSR చేయూతకు సంబంధించి 45 సంవత్సరాలు పైబడి 60 సంవత్సరాల లోపల ఉన్న మహిళల ఖాతాలో YSR చేయూత డబ్బులు అనేది కూడా జమ అవుతున్నాయి. చాలామందికి అయితే ఇంకా డబ్బులు అనేది కూడా జమ కాలేదు. జమ కాని వారు వెంటనే కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలను మరొకసారి అయితే చెక్ చేసుకోండి. అంటే ఆధార్ లింక్ ఏ బ్యాంక్ అయితే లింక్ అయి ఉంటుందో ఆ బ్యాంకులో కూడా ఈ డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. అంటే ప్రతి ఒక్కరికి కూడా 2-3 బ్యాంక్ అకౌంట్లు అనేది కూడా ఉండడం సహజం. ఆ బ్యాంకుల్లో ఏ బ్యాంకులో డబ్బులు పడాయో మీరు చెక్ చేసుకోండి. ఎందుకంటే Aadhaar card, last Aadhaar card link ఎవరైతే చేసుకుని ఉన్నారో ఆ బ్యాంకులకైతే ఈ డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.